నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం రాజకీయంగా చైతన్యం గల నియోజకవర్గం, TDP కి కంచుకోట. ఈ కోటను బద్దలగొట్టాలన్న వైసీపీ కుయుక్తులేవి పన్నడం లేదు. రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఏర్పాటైన విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఇప్పటి వరకు విపక్ష TDP హవాయే కొనసాగింది. ఇప్పటి వరకు జరిగిన మూడు ఎన్నికల్లో వరుసగా TDP అభ్యర్థి వెలగపూడి రామకృష్ణ బాబే గెలిచారు. గత మూడు ఎన్నికల్లో పీఆర్పీ అభ్యర్థిపై ఓసారి, వైసీపీ అభ్యర్థులపై రెండుసార్లు TDP అధినేత వెలగపూడి రామకృష్ణ బాబు విజయం సాధించారు. విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం పూర్తిగా అర్బన్ సీటు. ఇక్కడ రెండు పాయింట్ ఏడు రెండు లక్షలకు పైగా ఓటర్లున్నారు. యాదవులు జనాభా ఎక్కువ. ఆ తర్వాత స్థానంలో తూర్పు కాపు, మత్స్యకార, బ్రాహ్మణులు, ముస్లింలు ఉంటారు. అయితే వీరి తర్వాత స్థానంలో ఉన్న కమ్మ సామాజిక వర్గమే తూర్పున రెండు దశాబ్దాలుగా చక్రం తిప్పుతోంది. కమ్మ సామాజిక వర్గానికి చెందిన రామకృష్ణ రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హ్యాట్రిక్ విజయం సాధించారు. నాలుగోసారి విజయం పైన ధీమాతో ఉన్నారు. తూర్పులో బోణీ కొట్టేందుకు జగన్ వేస్తున్న ఎత్తుగడలేవి ఫలించడం లేదు. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి వైసీపీ తరపున విజయ నిర్మల పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఈసారి విశాఖ తూర్పు సీట్లో వెలగపూడికి పోటీగా ఎంపీ ఎంవివి సత్యనారాయణను బరిలో దింపేందుకు వైసీపీ సిద్ధమవుతుంది. అయితే విజయ నిర్మల వర్గం నుంచి ఆయనకు గట్టి పోటీ ఎదురవుతుంది. ఎంవివి అభ్యర్థత్వాన్ని నిర్మల వర్గం వ్యతిరేకిస్తుంది. ఎంవివి భూదందా వ్యవహారం ఆయనకు మైనస్గా మారుతోంది. విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ పైన తీవ్ర స్థాయిలో భూ ఆక్రమణ ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ పెద్దలతో కలిసి ఎంవివి విచ్చలవిడిగా భూదోపిడీకి పాల్పడ్డారనే విమర్శలొచ్చాయి. సత్యనారాయణకు టికెట్ ఇస్తే సహకరించేది లేదని స్థానిక వైసీపీ నేతలే తెగేసి చెప్తున్నారట. అదే సమయంలో ఇటీవల ఆయన కుటుంబ సభ్యులను కొందరు కిడ్నాప్ చేసి కొట్టారనే వార్తలు కూడా వచ్చాయి. సొంత కుటుంబాన్నే కాపాడుకోలేని వ్యక్తి ప్రజలకేం రక్షణ కల్పిస్తాడని ప్రజలు, ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. విశాఖను దోచేసి నగరానికి చెడ్డ పేరు తీసుకొచ్చాడని మండిపడుతున్నారు. వెలగపూడి రామకృష్ణకు నియోజకవర్గంలో చాలా మంచి పేరుంది. ఆయన నిరంతరం ప్రజల్లోనే ఉంటారు. విశాఖ తూర్పులో జరిగిన శంఖారావం సభలో TDP యువనేత నారా లోకేష్ ఎమ్మెల్యే పైన ప్రశంసలు కురిపించారు. రామకృష్ణకు ప్రజలే కుటుంబమని, అందుకే మూడు సార్లు మంచి మెజారిటీతో ప్రజలు గెలిపించుకున్నారని అన్నారు.
సెక్యూరిటీ ఉండదు, హంగులుండవు, ఇప్పటికీ డబ్బా ఫోనే వాడతారు. అవినీతి అంటే ఏంటో తెలియని వ్యక్తి రామకృష్ణ అని కొనియాడారు. వచ్చే ఎన్నికల్లో మెజార్టీలో టాప్ త్రీలో విశాఖ ఈస్ట్ ఉండాలని లోకేష్ పిలిపించారు. విశాఖలో వైసీపీ నేతలు విచ్చలవిడిగా భూములు దోచేశారని లోకేష్ మండిపడ్డారు. ఈస్ట్ జాలరిపేట, బిలాల్ కాలనీ, మధురవాడ దగ్గర టీడీఆర్ బాండ్ల పేరుతో వేలాది కోట్లు దోచుకున్నారని లోకేష్ ఆరోపించారు. తాము అధికారంలోకి వచ్చాక వడ్డీతో సహా కక్కిస్తామని వైసీపీని హెచ్చరించారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెషన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి.